తాండూరు నియోజకవర్గ nsui ఇన్ఛార్జిగా మంగళవారం అనిల్ బాన్ను నియమిస్తున్నట్టుగా డీసీసీ కాంగ్రెస్ అధ్యక్షుడు పైలట్ రోహిత్ రెడ్డి పేర్కొన్నారు. ఈ సందర్భంగా పార్టీ కార్యాలయంలో తాండూరు నియోజకవర్గ nsui incharge నియామక పత్రాన్ని అనిల్ బాండ్కి అందజేశారు.
కాంగ్రెస్ పార్టీ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. రోహిత్ అన్న గారి నాయకత్వం.
NSUI విభాగాన్ని అభివృద్ధి పరచాలని చెప్పి కూడా ఈ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. అనిల్ బాండ్ గారు ఎందుకంటే మన ప్రాంతంలో ఉన్న జూనియర్ కాలేజీలు కానీ డిగ్రీ కాలేజీ కానీ మన విద్యార్థి భాగాన్ని ప్రతి ఒక్క కాలేజీలో కమిటీలు వేసుకుంటూ వారికి ఒక దిశానిర్దేశాన్ని మన ఎన్ఎస్యూ అంటే ఏంటిది, కాంగ్రెస్ పార్టీ అంటే ఏంటిది కాబట్టి వాళ్ళకందరికీ కాలేజీలో తీసుకుపోయి చెప్పాలని చెప్పి మీ ద్వారా ఈ ద్వారా తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఈ ఆయన బాధ్యత తీసుకున్నాడు కాబట్టి దాని గురించి రెండు మాటలు అనిల్ బాండ్ మాట్లాడాలని కోరుతున్నాను.
ముందుగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన పెద్దలు మన ఎమ్మెల్యే రోహిత్ అన్న గారికి, అదేవిధంగా శ్రీనివాస్ చారి అన్న గారికి, మన యూత్ కాంగ్రెస్ మన సంతన్న గారికి, ఫహీం భాయ్ గారికి, మన ఇర్ఫాన్ భాయ్ గారికి, ఇక్కడ ఉన్న అందరికీ కార్యకర్తలకు, నా మిత్రులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు నాకు ఏదైతే తాండూరు కాన్స్టిట్యున్సీ ఏదైతే బాధ్యతలు ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పచెప్పినరో అన్నగారికి నా యొక్క కృతజ్ఞతలు. ఎందుకంటే nsui ఎంతో బలమైనది, స్టూడెంట్స్ గురించి ఎన్నో విధాలుగా ఎన్నో పనులు చేసింది. nsui బాధ్యతలు అన్న ఇచ్చినందుకు ఈ బాధ్యతల్ని సక్రమంగా నిరూపిస్తానని చెప్పి అన్నకు మాటిస్తూ ముగిస్తున్నాను.
वो अनिल बांड को nsui का इंचार्ज, कॉन्स्टिट्यूंसी इंचार्ज दिया गया है। इस मौके पर इससे साफ जाहिर होता है, जो भी अगर काम करेगा तो कांग्रेस पार्टी में उसके लिए जगह भी है, उसके लिए पोस्ट भी है और जो काम करने वाले हैं उसके लिए सीट भी इंतज़ार कर रही है। लिहाजा वो इंतज़ार अभी जो चंद लोग जो nsui के इससे पहले जिम्मेदार थे वो अपने आप को काम नहीं करके घर में खाली टाइम पास कर लेते फिर लेते, जो चीज़ काम करे वैसा नहीं करते हुए जो अनिल मोहन है उनसे 10 गुना ज़्यादा काम करके अपने पार्टी का नाम रोशन करते हुए और स्टूडेंट्स के जितने भी तकलीफ है वो दूर करते हुए और अपने उस पर भरोसा, एमएलए साहब भी भरोसा जताते हुए अपने ओन रिस्क पे उनको जो अनिल बॉन्ड को जो पोस्ट दी है उस पर सही इंसाफ, अनिल बॉन्ड इसके साथ सही इंसाफ करेंगे बोल के मैं उम्मीद रखता हूँ। और इस बात की खुशी भी और खुशी का इजहार करते हुए आज मैं मुबारकबाद पेश करते हुए और आगे कामयाबी के लिए दुआ करता हूँ।
అదేవిధంగా NSUI youth Congress కూడా మంచి సంబంధాలు ఉండాలి కాబట్టి మన సంతోష్ గౌడ్ కూడా యూత్ కాంగ్రెస్ మన కాన్స్టిట్యున్సీ ప్రెసిడెంట్ కాబట్టి మన అనిల్ బాండ్ గారికి కొన్ని సూచనలు, ఏ విధంగా కలుపుకోవాలి, ఏ విధంగా NSUI develop చేయాలి, మీకు ఇంతకుముందు మీరు NSUI తిరిగారు కాబట్టి అతని సూచనలు సలహాలు పుచ్చుకుంటూ అతన్ని ఉత్తేజపరుచుకుంటూ కొన్ని వాక్యాలు మాట్లాడాలని కోరుతున్నాను.
ముందుగా ఈరోజు తమ్ముడు అనిల్కు NSUI ఇన్ఛార్జ్గా, తాండూరు ఇన్ఛార్జ్గా నియమించినందుకు రోహిత్ అన్న గారికి కృతజ్ఞతలు. అనిల్ కూడా చాలా హార్డ్ వర్కర్. అయితే ముఖ్యంగా అనిల్ కాంగ్రెస్ పార్టీ లోపల ఏదైతే మొదటి స్టెప్ ఏదైతే ఉందో, రాజకీయం లోపల అడుగు పెట్టాలంటే చాలా మంది తెలియదు. కొంతమంది 20 సంవత్సరాలకు, 30 సంవత్సరాలకు, 30 సంవత్సరాలకు ఇంట్రెస్ట్తో వస్తుంటారు. వాస్తవంగా రాజకీయం స్టార్ట్ అయ్యేది NSUI అన్నట్టు. దీని లోపల విద్యార్థి సమస్యలు కానీ, కాలేజ్ సంబంధించిన సమస్యలు కానీ, పాఠశాలకు సంబంధించిన సమస్యలు కానీ, హాస్టల్కి సంబంధించిన సమస్యలు, ఇట్లాంటి చాలా విధాలుగా ఉంటాయి. అయితే దీన్ని నువ్వు పరిపూర్ణంగా నిర్వర్తిస్తావు అని చెప్పి నాకు కూడా గట్టి నమ్మకం ఉంది. గతంలో NSUI పేరు ఏ విధంగా అయితే ఉందో ఆ పేరుని ఇంకా పైకి తీసుకెళ్లే స్థాయిని, ఇంకా పై స్థాయికి తీసుకెళ్లే గట్స్ నీ దగ్గర ఉన్నాయని కూడా నేను నమ్ముతున్నాను. అలాగే నువ్వు NSUI లోపల వాస్తవం కూడా అనిల్కు ఈ NSUI అనేది కూడా అయిష్టంగానే స్వీకరించాడు. అలానే డైరెక్ట్ యూత్ కాంగ్రెస్లోకి వస్తా అంటే అన్నగారు సూచనలు చేసిండు, ఇది NSUI నుంచి నువ్వు చాలా నేర్చుకోవాల్సి ఉంటుంది, దీని తర్వాత నువ్వు ఫర్దర్గా కూడా యూత్ కాంగ్రెస్ నీకు అవకాశం కూడా ఉంటుంది కాబట్టి నీ విధంగా చేయని చెప్పారు. నేను కూడా ఈ సభాముఖంగా ఏం తెలియజేస్తున్నా అంటే, అనిల్ నీకు ఎల్ల వేళలా ఏ సమస్య ఉన్నా కూడా, ఎటువంటి ఏదైనా తెలియని విషయం ఉంటే కూడా నిర్మోహమాటంగా ఫోన్ చేసి అడిగితే కానీ, లేకపోతే ప్రత్యక్షంగా వస్తే కానీ మేము నీకు చేదోడు వాదోడుగా ఉండడానికి సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా నువ్వు కూడా ఈ ఏదైతే స్టూడెంట్స్ ఆర్గనైజేషన్ నువ్వు చేతులకు తీసుకున్నావు దాన్ని కూడా నమ్మకంతో ఆ రోహిత్ అన్న నీ పైన ఉంచిన నమ్మకాన్ని నిర్వర్తిస్తూ పార్టీకి ఎంతో మంచి పేరు తీసుకురావాలి, వ్యక్తిగతంగా నువ్వు కూడా మంచి పేరు సంపాదించుకోవాలి. దీనికి ఏ విధమైన సహాయ సహకారాలైనా కూడా ఎల్లవేళ 24 గంటలు నీకు అందుబాటులో ఉండి మేము మీకు సహకరిస్తాం. ఇక్కడ ఆల్రెడీ చాలా పటిష్టంగా ఉంది.
ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి గారిని మాట్లాడుతున్నారు.
వేదిక పైన సీనియర్ కాంగ్రెస్ నాయకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున, అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన సీనియర్ కాంగ్రెస్ కార్యకర్తలకు, నాయకులకు, యూత్ విభాగానికి, అదేవిధంగా మన యంగ్ లీడర్స్ ప్రతి ఒక్కరికి కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈరోజు అనిల్ ఇతర పార్టీ నుంచి మన పార్టీలోకి వచ్చి ఇన్ని రోజులు కూడా ఆయన ఎన్నో సేవా కార్యక్రమాలు, ఆయన పార్టీ కార్యక్రమాలను చాలా కట్టుదిట్టంగా, చాలా పట్టుదలతో ఆయన చేయడం జరిగింది. మరి దాన్ని గుర్తించి ఈరోజు మొత్తం తాండూరు కాన్స్టిట్యున్సీ ఉన్న సీనియర్ నాయకులు అందరూ కూడా ఆ నిర్ణయం తీసుకొని మరి ఈరోజు అనిల్ బాండ్కి nsui constituency ఇన్ఛార్జ్గా ఆయనని నియమించడం జరిగింది. మరి ఆయన నియమనం అయినందుకు ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. అదేవిధంగా ఈరోజు తాండూరు కాన్స్టిట్యున్సీ వాళ్ళు మీ పైన పెట్టిన బాధ్యతను తప్పకుండా మీరు దాన్ని శిరస వహించాలి. త్వరలోనే మీరు nsui కార్యవర్గ కమిటీని మీరు పూర్తిగా దాన్ని మీరంతా ఫామ్ చేయాలి. nsui ప్రెసిడెంట్ని ఐడెంటిఫై చేసి మన పార్టీ కోసము మన స్టూడెంట్స్ సమస్యల పైన, కాలేజీలలో సమస్యల పైన పూర్తిగా అవగాహన ఉన్న వ్యక్తులను వీళ్ళందరినీ కూడా కమిటీగా ఫామ్ చేసి కాంగ్రెస్ అనుబంధ సంస్థ అయిన ఎన్ఎస్యుఐని పటిష్టవంతం చేస్తారని చెప్పి భావిస్తా ఉన్నాం. మరి మీ పట్టుదల, మీ కార్యాచరణ మొత్తం అంతా కూడా ఇన్ని రోజుల నుంచి చూస్తా ఉన్నాం, అది అభినందనీయం. మరి తప్పకుండా ఇప్పుడు కూడా మీరు అదే పద్ధతిలో ఇంకా కష్టపడి మంచి నాయకుడిగా ఎదగాలి అని చెప్పి మేము భావిస్తా ఉన్నాం, కోరుతా ఉన్నాం. మరి ఇది స్టార్టింగ్ స్టెప్ కాబట్టి తప్పకుండా ఈ స్టార్టింగ్ స్టెప్ లో మీరు సక్సెస్ అయినట్టయితే వెంబటే ఒక సంవత్సరం కాలంలోనే మీరు యూత్ కాంగ్రెస్ లో కూడా ఒక ఉన్నతమైన స్థానానికి వెళ్ళే అవకాశాలు మీకు ఉన్నాయి. ఇప్పుడు మీరు సంతు గౌడ్ గారిని చూడొచ్చు, ఇంకా చాలా మంది నాయకులు ఇక్కడ తాండూరులో nsui నుంచి వాళ్ళ ప్రయాణం అనేది ప్రారంభించి ఈ రోజు కౌన్సిలర్లుగా, కార్పొరేటర్లుగా.